A P Eamcet two thousand twenty ఫోర్కి సంబంధించి రిజల్ట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఏపీ ఎంసెట్కి సంబంధించి మనం ఆల్రెడీ వీడియోస్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీకు ఎన్ని మార్క్స్ వస్తే ర్యాంక్ ఎంత వస్తుందని వీడియో చేయడం అయితే జరిగింది. అలాగే టాప్ టెన్ కాలేజెస్ అయితే వీడియో చేయడం జరిగిందన్నమాట. ఇంకా చూసుకున్నట్లయితే కనుక త్రీ డిస్ట్రిక్ట్స్లో best to least engineering colleges ఏవైతే ఉన్నాయో అవి కూడా సంబంధించి వీడియోస్ అయితే చేయడం అయితే జరిగిందన్నమాట. సో ఎవరైతే చూడలేదో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెంటనే క్లిక్ చేసి చూసేద్దాం. So A P EAMCET two thousand twenty four result result చేయడానికి ఆల్రెడీ ఇవాళ కానీ రేపు కానీ అని చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే ఉన్నత విద్యా మండలి చైర్మన్ హేమచంద్ర రెడ్డి గారు రా రాజీనామా చేయడం అయితే జరిగిందన్నమాట. అంటే రిజైన్ చేశారు. ఆయన ఉన్నప్పుడు అయితే ఆల్రెడీ ఫిఫ్త్ని కానీ సిక్స్త్ని కానీ రిలీజ్ చేద్దాం అనుకున్నారు. కానీ మరి నిన్న సడన్గా ఎలక్షన్ రిజల్ట్స్ ఆల్రెడీ రిలీజ్ చేయడం, గవర్నమెంట్ చేంజ్ అవ్వడం, వీటి ద్వారా హేమచంద్రారెడ్డి గారు రాజీనామా చేయడం, సో ఇవి అన్ని దృష్టిలో పెట్టుకుని మనకి A P EAMCET two thousand twenty four results అనేవి చేంజ్ చేయడం అయితే జరిగిందన్నమాట. డేట్స్ అనేవి ఇంకా క్లారిటీ అయితే లేదు, ఇంకా న్యూ గవర్నమెంట్ ఫామ్ అవ్వలేదు కాబట్టి మనకైతే రిజల్ట్కి సంబంధించి ఇంకా లేట్ అయితే అవడం అయితే జరుగుతుందన్నమాట. ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పి చూసుకున్నట్లయితే కనుక ఒకటి రెండు రోజుల్లో మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అప్డేట్ వచ్చినట్టే మన ఛానల్లో వీడియో చేయడం అయితే జరుగుతుంది.